ఓకే బాస్ చూపు నా మీద ఎప్పుడు పడుతుందో ఏంటో మధుమతి నీవక్కడా నేనిక్కడా రా మధుమతి నిజంగా నేను పోతున్నాను ఇన్నేళ్లుగా నా మతి పోగొట్టావు కదా మధుమతి నువ్వే నోరు తెరిచి చెప్తావేమో అనుకున్నా

ఏంటలా చూస్తున్నావు కమ్యా కమింగ్ బాస్ ఏంటి మెల్లటి కాఫీ నీ రెండు నల్లగా అయిపోతుంది తెల్లటి పాలు తీసుకస్తా తాగే కాఫీ ఎవరా టేబుల్ మీద పెట్టాయి సార్ పిలిచారట ఏంటి మధ్య ఆఫీస్ లో సరిగా ఉండడం లేదు అది అంజలి గారు అంజలి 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 బాస్ నాట్ యు నో మీరు చెప్పారు కాబట్టి లేకపోతే అంజలి గారి కోసం వర్క్ చేసి పెట్టడానికి నేనేమి వర్కర్ ని కాదు కదా చెప్తాను కదా అని ఎప్పుడూ అంజలి పని చూడడం కాదు సారీ సార ఇంకెప్పుడు ఇలా జరగదు గుడ్ ఆఫ్ ఏ హలో బాబాయ్ అక్కడ రావుని ఉన్నాడా అవునమ్మా ఉన్నాడు అర్జెంటికా రావుని నా దగ్గరికి పంపించండి అది అది కాదు ఇది కాదు అర్జెంటీగా పంపించండి అలాగే అంజలి పిలుస్తుంది అరగంటలో అక్కడ ఉండాలంట సారీ నేను వెళ్ళను వెళ్ళవా అర్థమైన వాళ్ళ కోసం నేను మాటలు పడలేను బాబు నువ్వు అలా అన్నకు అంజలికి తెలిస్తే నా పీక పట్టుకుంటుంది ప్లీజ్ వెళ్ళు మరి ఇంతకు ముందే అన్నయ్య ఇంకెప్పుడు అలా అన్నను వెళ్ళు మీరు ఇంతగా బతమతున్నారు కాబట్టి వెళ్తాను రాహుల్ సార్ నిన్ను ఇలా అన్నానని అంజలికి చెప్పకు ఓకే సార్ వెరీ సిన్సియర్ పర్సన్ ఎప్పుడు ఇలానే ముందు ఫ్యామిలీ బ్యాగ్ తగ్గించి దిష్టి తగలకుండా ఉంటుందని ఫ్యామిలీ బ్యాగ్ మెయింటైన్ చేస్తాను సార్ కాఫీ వద్దురా వద్దా

రాహుల్ ఆఫీస్లో లేదండి రాహుల్ లో లేరా అవునండి ఎక్కడికి ఉంటారు ఓకే హలో నువ్వా త్వరగా రెడీ అవ్వు నేను ఎక్కడికి రాను ఏ నొద్దు నువ్వు ఇంటికేం రావద్దు ఈరోజు ప్రోగ్రాం బయట పెట్టాను బయట నా డ్రీమ్ కోసం లంచ్ ఏర్పాటు చేశాను ఇవన్నీ ఎందుకు ఎప్పుడు ఇంటీరియర్ బోర్ అందుకే ఈరోజు ఎక్స్టీరియర్ ఎక్కడా ఏంటో అది నువ్వే చూస్తావుగా ప్రియా జస్ట్ మినిట్ ఓకే నమస్తే సార్